హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈరోజు గార్డెన్లో మొక్కల గురించి కాకుండా డిసెంబర్ 9వ తారీఖు దీని యొక్క ప్రాముఖ్యత, అలాగే దేనికి సంబంధించింది మాట్లాడుకుందాం. గత 2 రోజులుగా ఈ టీవీలలో ప్రతి దగ్గర చర్చా కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఎంత చర్చలు జరిగినా ఏం జరిగినా సొల్యూషన్ అనేది మాత్రం కనిపించట్లేదు. అదేదో కాదు, డిసెంబర్ 9 ప్రతి సంవత్సరం మనం అంతర్జాతీయ అవినీతి నిరోధక దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇది యాక్చువల్గా యునైటెడ్ నేషన్స్ 2003లో దీన్ని ఒక సిస్టమ్గా తీసుకొచ్చారు. అయితే 2003లో తీసుకొచ్చింది 2005 నుంచి అమల్లోకి వచ్చింది. ప్రతి సంవత్సరం డిసెంబర్ 9న ఈ అవినీతిని ఎలా నిరోధించాలి, ఏ దేశం ఎంత స్థాయిలో అవినీతి ఉంది, ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ప్రతి సంవత్సరం సదస్సులు జరుగుతూనే ఉన్నాయి, సభలు సమావేశాలు పడుతూనే ఉన్నారు. ప్రత్యేకమైన నినాదాలు కూడా ప్రతి సంవత్సరం ఒక నినాదం ప్రచారంలోకి తీసుకొస్తూనే ఉన్నారు. అయినప్పటికీ ఏమీ లాభం లేదు. ఈ సంవత్సరం I think so India 85వ స్థానంలో ఉంది అవినీతిలో. అంటే ఆలోచించండి, మన దేశంలో అవినీతి ఎంతగా పెరిగిపోయిందో. ప్రపంచ దేశాల సంగతి పక్కన పెడదాం, మన ఇండియా గురించి, మన ఊరు గురించి, మనం ఉన్న ప్రాంతం గురించి ఆలోచించినప్పుడు మీరు నేను అందరము ఏదో ఒక రోజు ఈ అవినీతి జలగలకి ఆహారం అయిన వాళ్ళమే. జలగన్నా నయం, దాని పొట్ట నిండగానే మనల్ని వదిలిపెడుతుంది. ఈ అవినీతి జలగలు పొట్ట నిండినా సరే ఇంకా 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 దోచుకుంటూనే ఉంటారు, దాచుకుంటూనే ఉంటారు. అన్ని ఆఫీసుల్లోనూ అన్ని చోట్ల అందరూ అవినీతి పరులే ఉన్నారని చెప్పలేము. 99% మంది అవినీతి పరులే ఉంటున్నారు గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో. గవర్నమెంట్ ఆర్గనైజేషన్సే అక్కర్లేదు, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో కూడా కొన్ని ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా లాభం ఉంటేనే మన పని జరుగుతుంది, లేకపోతే లేదు. మచ్చుకి కొన్ని స్లోగన్స్ చెప్పుకుందాం. స్లోగన్స్ చెప్పుకున్నాక వీటి గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. అందులో కొన్ని స్లోగన్స్ 2019లో మర్చిపోతానని రాసుకుని మరీ తెచ్చుకున్నా. ఎన్ని స్లోగన్స్ ఉన్నాయా, ఎంత ప్రచారం జరిగిందా అని ఇప్పుడే తెలుస్తుంది. 2019లో అంత ఇంకా చాలా ఉన్నాయి. 2005 నుంచి ప్రతి సంవత్సరం ఒక్కొక్క స్లోగన్ ఇస్తూనే ఉన్నారు. అందులో మచ్చుకి కొన్ని మీకు వినిపిస్తాను. అవినీతికి వ్యతిరేకంగా ఐక్యం కండి. ఎవరు ఐక్యం కావాలి? ప్రజలా? పాలించే పాలకులా? లేకపోతే అదే ఆఫీసులో పనిచేస్తున్న మిగతా వాళ్ళ? అవినీతికి వ్యతిరేకంగా ఎవరు ఐక్యం కావాలి? స్టాప్ కరప్షన్ 2022లో stop corruption. Stop corruption okay, బాగుంది. తీసుకునేవాడు స్టాప్ చేయాలా, ఇచ్చేవాడు స్టాప్ చేయాలా? ఒక పెద్ద క్వశ్చన్ మార్కు. అలాగే 2020లో మరొక స్లోగన్, సమగ్రతతో కోలుకోండి. ఎవరు కోలుకోవాలి? ఎట్లా కోలుకోవాలి? సమగ్రతతో, అది కూడా ఓకే, అది కూడా బాగుంది. 2025 అంటే ఈ సంవత్సరం ఇచ్చినటువంటి కోట్ ఏంటంటే, అభివృద్ధి, శాంతి, భద్రత కోసం అవినీతికి వ్యతిరేకంగా ప్రపంచాన్ని ఏకం చేయాలి. ఓకే, చేద్దాం. ఎవరు చేస్తారు? ఇండివిజువల్సే కదా. ఇండివిజువల్స్కి అంత ఛాన్స్ ఇస్తున్నారా మీరు? నాబోటి వాళ్ళు ఎవరన్నా అవినీతికి వ్యతిరేకంగా పోరాడితే వాళ్ళ పనులు జరగవు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు నడిచినా అది అలా పెండింగే ఉంటుంది. నా తరం అయిపోతుంది, నెక్స్ట్ తరం కూడా ప్రాబ్లం ఫేస్ చేయాలి. ఇలా ఉంది సిచ్యుయేషన్. అందరూ కలిసికట్టుగా ఒక ఏజెంట్ ఉంటాడు, వాడికి ఇవ్వాలి. నాకు అసలు అర్థం కాని విషయం ఏంటంటే, నేను ఫ్యామిలీ మెంబర్ని, నా ఇంట్లో వాళ్ళు చనిపోయారు, లేకపోతే నాకు ఇంత పొలం ఉంది, నాకు రైట్ ఉంది అని చెప్పుకోవడానికి మనకి బోల్డ్ అన్ని సర్టిఫికెట్స్ ఉన్నాయి. ఆధార్లో మన తండ్రి పేరు ఉంటుంది, మన ఊరి పేరు ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇంకొక దగ్గర అన్ని అఫీషియల్ డాక్యుమెంట్స్లో మనకి ప్రాపర్గా ఫ్యామిలీ పెద్దలు ఉంటారు. అలాగే హస్బెండ్ ఉంటే హస్బెండ్, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే ఫ్యామిలీ మెంబర్స్, అన్ని సర్టిఫికెట్స్లో మనకు ఉంటూనే ఉంటారు. అయినా కూడా సో అండ్ సో ఆఫీస్కి వెళ్ళి సర్టిఫికెట్ తీసుకురండి. చనిపోతే డెత్ సర్టిఫికెట్, పుడితే బర్త్ సర్టిఫికెట్, ఫ్యామిలీ మెంబర్ చనిపోతే ఫ్యామిలీ సర్టిఫికెట్. ఇవి ఇవ్వటానికి డబ్బు. ఆ ఇచ్చేటప్పుడు మీకు ఎంత ప్రాపర్టీ ఉంది, దేనికోసం అప్లై చేస్తున్నారు, దేనికి డబ్బులు. ఏదన్నా వ్యాపారం చేయటానికి లైసెన్స్ కావాలా, డబ్బు. రా మెటీరియల్ కొనుక్కోవాలా, డబ్బు. కాంట్రాక్ట్ రావాలా, డబ్బు. పర్సంటేజ్. ఇది ఎక్కడి నుంచి ఎక్కడ మొదలైంది? సామాన్య క్లాస్ 4 ఎంప్లాయీ నుంచి పెద్ద పొలిటీషియన్ వరకు లెవెల్స్లో మనం లంచాలు ఇవ్వాల్సి వస్తుంది. లంచం, దానికి ముద్దు పేరు దక్షిణ. ఉత్తరమా దక్షిణమా, రికమెండేషన్ లెటరా లంచమా, ఈ రెండు లేందే పని జరగదు. మరి మనం జీవనం సాగించటం ఎట్లా అంటే ఏకం కండి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. ప్రజలంతా ఏకం కండి, అవినీతికి వ్యతిరేకంగా పోరాడండి. పోరాడతాం, పని ఎవరు చేస్తారు?
ఎంతమంది పోరాడతారు? ఎలా పోరాడతారు? పోరాడండి పోరాడండి అంటున్నారు, ఎలా పోరాడాలి? బోల్డెన్ యాక్టులు కూడా చేశారు, చట్టం చాలా ఉన్నాయి, కానీ ఇంప్లిమెంటేషన్ ఎక్కడ? రోజు చూస్తూనే ఉన్నాం. సో అండ్ సో జలగను పట్టుకున్నాము, అక్కడ తిమింగలాన్ని పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత యాక్షన్ ఏంటో మాకు తెలియదు. పట్టుకున్న రోజు కంటిన్యూస్గా మనకి వీడియోలు వస్తూనే ఉంటాయి, న్యూస్లో వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉంటాం. పట్టుకున్న వాళ్ళు విడుదలయ్యారా? వాళ్ళ ఆస్తిని జప్తు చేశారా? లేకపోతే ఏం జరిగిందో మనకి తెలీదు. ఆ అవినీతిలో ఇరుక్కుపోయిన వాడు కూడా తర్వాత లంచం ఇచ్చి బయటకు వచ్చాడేమో ఎవరికి తెలుసు? మీకు తెలుసా? నాకు తెలుసా? తెలీదు. ఏం జరుగుతోంది తెలీదు. స్ట్రిక్ట్ యాక్షన్స్ ఏం తీసుకుంటున్నారో మాకు తెలియదు. అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము, జనమంతా ఏకం కండి, ప్రజలంతా ఏకం కండి, అవినీతికి వ్యతిరేకంగా పోరాడండి, విద్యార్థులందరూ ఏకం కండి. అన్నీ బాగున్నాయి. విద్యార్థుల భవిష్యత్తు చట్టసభల్లో మీరేం చేస్తున్నారు? పోలీస్ ఫోర్స్ ఏం చేస్తుంది? లేకపోతే ఇంకొకళ్ళు ఏం చేస్తున్నారు? మీరు చేయవలసిన పనికి అవినీతికి వ్యతిరేకంగా పోరాడమని విద్యార్థులకి చెప్పడం కరెక్ట్ కాదు. వాళ్ళ ఫ్యూచర్ ఎవరు కాపాడతారు? క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే లంచం ఇవ్వాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే లంచం ఇవ్వాలి. ఎవరన్నా వాయిస్ రేజ్ చేశారనుకోండి, రేపొద్దున వాళ్ళకి ఉద్యోగం వస్తుందా? రాదు. సో అవేర్నెస్ క్రియేట్ చేయటం వల్ల సమస్య పరిష్కారం కాదు, యాక్షన్ తీసుకోవటం వల్ల పరిష్కారం అవుతుంది. ఏమి యాక్షన్? గవర్నమెంట్ ఏమి యాక్షన్ తీసుకుంటుంది? బోల్డ్ అన్ని చట్టాలు చేశారు. ఆ చట్టాల గురించి కూడా నేను మీకు చెప్తాను, ఏ ఏ చట్టాలు ఉన్నాయో మర్చిపోతానని రాసుకొని మరీ వచ్చా. ఎందుకంటే మనం వీటి మీద అంత ఫోకస్ మనకు తెలుసు చట్టాలు ఉన్నాయని. చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వాళ్ళు ఎవరు? అసలు పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. సో ఏమేమి ఉన్నాయో చూడండి. ఇక్కడ ప్రివెన్షన్ మనీ లాండరింగ్ యాక్ట్, తర్వాత సమాచార హక్కు చట్టం, ప్రజా వేగుల చట్టం, లోక్పాల్ లోకాయుక్త చట్టం, గవర్నెన్స్, ఈ గవర్నెన్స్. ఈరోజు ఈ మధ్య కొత్తగా వింటున్నాము ఈ గవర్నెన్స్. బాగుంది, చాలా బాగుంది. మనం వెళ్తాము, మనం త్రూ అప్లై చేస్తాము, మీ సేవ సెంటర్లోనే ఎక్కడన్నా అప్లై చేస్తాము. ఆ అప్లై చేసింది ఆ సో అండ్ సో ఆఫీస్లో ఫైల్ కదలాలి కదా, కదిలినాక కదా మళ్ళీ మనకి ఈ గవర్నెన్స్ త్రూ వచ్చేది. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటాను నేను చెప్పేది. అక్కడ ఫైల్ కదలాలంటే మీరు రిష్వత్ ఇవ్వందే జరగదు కదా. సో దీనికి ఎండ్ పాయింట్ ఏంటి నాకు ఎప్పటికీ అర్థం కానిది. ఎండ్ పాయింట్ ఎప్పుడు, ఎవరు తీసుకుంటారు?
ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. ఇంతకు పూర్వం ఓట్లు అడగాలంటే వాళ్ళ సొంత డబ్బు ఖర్చు పెట్టి ఇంటింటికి ప్రచారం చేసి ఓట్లు అడిగేవాళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్ సొమ్ముతో ఓట్లు కొనుక్కుంటున్నారు, కాదంటారా? సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ కింద గవర్నమెంట్ సొమ్ముతో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వాగ్దానాలు చేస్తుంటారు ఎలక్షన్స్లో నుంచునేటప్పుడు, మేము గెలిస్తే మీకు ఈ బెనిఫిట్స్ అన్నీ ఇస్తాం. అది ఆశ చూపటం కాదా? లంచం ఇవ్వటం కాదా? గెలిచినాక సో మెనీ స్కీమ్స్, పేర్లు నేను చెప్పటం లేదు, సో మెనీ స్కీమ్స్ నిజంగానే అందరికీ అందుతున్నాయా? అర్హులైన వాళ్ళందరికీ అందుతున్నాయా? లేక సో అండ్ సో పార్టీకి రిలేటెడ్ వాళ్ళకి అందుతున్నాయా? సో అండ్ సో సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి అందుతున్నాయా? ఒకసారి ఆలోచించండి. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఈ అవినీతి భాగోతం అన్ఎండింగ్ టాపిక్ అన్నమాట. సో ఒక సామాన్య మనిషిగా నేను కావచ్చు, మీరు కావచ్చు, సొసైటీలో ఒక నార్మల్ సిటిజన్గా అందరము కూడా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏం చేయాలి? ఇన్ని సంస్థలు ఉన్నాయి, ఇన్ని చట్టాలు ఉన్నాయి, ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు ఎవరు? ఈరోజు నేను మాట్లాడుతున్నానంటే రేపొద్దు నేను ప్రాబ్లం ఫేస్ చేయొచ్చు, నాకెవరు సపోర్ట్ ఉండకపోవచ్చు. ఏం చేయాలి? న్యూస్ ఛానల్స్లో డిబేట్ పెడితే పని అయిపోతుందా? అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం అంటున్నారు. ఏ రకమైన అవేర్నెస్? ఏమి సపోర్ట్ ఇస్తున్నారు? ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. సో ఈ క్వశ్చన్ మార్క్ని అధిగమించాలంటే ముందు ముందు ఏం జరుగుతుందో తెలియటం లేదు. ఒకప్పుడు కొంత ఉండే ఈ అవినీతి ఇప్పుడు కామన్ అయిపోయింది. ముందే ముందే డిసైడ్ అయిపోతారు, సో అండ్ సో ఫైల్ కదలాలంటే ఇంత అమౌంట్ ఇవ్వాలి, అంత అమౌంట్ ఇవ్వలేకపోతే కదలదు, ఫైల్ కదలదు, మీ పని అవదు. ప్రతి పనికి ఒక రేటు, ప్రతి పనికి ఒక పర్సంటేజ్ ఉంటుంది. అది ఇవ్వగలిగినప్పుడే మీకు పని అవుతుంది, లేదా లేదు. మరి ఎలా? నాది కూడా ఒక క్వశ్చన్ మార్కే. నిజమే, అవేర్నెస్ క్రియేట్ చేయాలి, అందరం ఆలోచించాలి. ఆలోచించి ఏం చేయాలి? మనం కంప్లైంట్ ఇవ్వటం వల్ల ఏమన్నా సమస్య సానుకూలం అవుతుందా? లేదు కదా. ఏం చేయాలి? నేను కూడా అదే అడుగుతున్నాను. అవేర్నెస్ క్రియేట్ చేసి ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి? ఎవరిని అడగాలి? పని కామ్గా అవ్వాలంటే ఏం చేయాలి? ఒక పెద్ద $1000 క్వశ్చన్. మీరైతే ఏం ఆలోచిస్తారు? నాకు మీ కామెంట్ రూపంలో మీకు ఏదైనా సమాధానం దొరుకుతుందేమో, చెప్పగలరేమో.
దయచేసి ప్లీజ్. ఇది నా ఒక్కదాని ఆవేదన కాదు, ప్రతి వాళ్ళది, ప్రతి ఫ్యామిలీలోనూ ప్రతి మెంబరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఈ అవినీతి. చిన్నవాళ్ళకి చిన్న ప్రాబ్లం అయితే పెద్దవాళ్ళకి పెద్ద ప్రాబ్లం. నిన్న ఒక న్యూస్ ఛానల్లో విన్నాను, 5000 సంపాదించే వాళ్ళకి 1000 రూపాయలు ఇవ్వాలంటే కష్టం, లక్షల్లో సంపాదించుకున్న వాళ్ళకి 1000 రూపాయలు ఇవ్వడం ఏముంది, చాలా ఈజీ. ప్రతి దగ్గర లంచం, పరిష్కారం లేని ఒక పెద్ద సమస్య. నా ఆవేదన మీతో ఈ రకంగా ఎక్స్ప్రెస్ చేసుకున్నాను. మీరేమన్నా మన అందరం కలిసి ఏమన్నా ఆలోచించగలమా? ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay, thank you, thank you very much for watching. Thank you very much. మీ ఓపికకి, నా ఆవేదనను అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను.